వేల ఆరు వందల డెబ్బై ఏడు కోట్లు వితౌట్ కోవిడ్ ఆరోగ్యశ్రీ కింద మనం ఇచ్చినటువంటి. ఈ ఐదేళ్ళు కోవిడ్కి మా బిల్లు ఉండదు కదా, అందుకనే బిల్లు తీసేయాలి. కోవిడ్ కోసం మనం చేసినటువంటి హాస్పిటల్ చేసినటువంటి చెల్లింపులు ప్రైవేట్ హాస్పిటల్స్కి వాటికి వీటికి కోవిడ్తో జాయిన్ అయినటువంటి వాటికి ఆ చెల్లింపులు తీసేయాలి. ఏంటంటే ఈ ఐదేళ్ళు అవి ఉండవు కదా. అంటే పన్నెండు వేల ఆరు వందల డెబ్బై ఏడు కోట్లు ఆరోగ్యశ్రీ కోసం మనం వెచ్చించాం. అంటే సంవత్సరానికి ఎంత? సుమారుగా రెండు వేల ఐదు వందల ముప్పై ఐదు కోట్లు. సంవత్సరానికి రెండు వేల ఐదు వందల ముప్పై ఐదు కోట్లు కేవలం ఆరోగ్యశ్రీ కింద చెల్లింపుల కోసం. ఇది ఐదు లక్షల రూపాయల వార్షిక ఆదాయం కలిగినటువంటి కోటి నలభై మూడు లక్షల కుటుంబాలకు up to twenty five lakhs coverage వరకు ఇతర రాష్ట్రాలంటే హైదరాబాదు, బెంగళూరు, చెన్నైలో ఉన్నటువంటి మరొక డెబ్బై రెండు సూపర్ స్పెషాలిటీ నెట్వర్క్ హాస్పిటల్స్ను కలుపుకొని మనం చేసినటువంటి మొత్తం ఖర్చు పన్నెండు వేల ఆరు వందల డెబ్బై డెబ్బై ఏడు కోట్లు కోవిడ్ చెల్లింపులు తీసేస్తే, అంటే ఆన్ అండ్ యావరేజ్ సంవత్సరానికి రెండు వేల ఐదు వందల ముప్పై ఐదు కోట్లు మనము ఖర్చు పెట్టాము. నిన్న సత్యకుమార్ గారు ఏమన్నారు? కోటి నలభై మూడు లక్షల కుటుంబాలు, ఇది కూడా రెండున్నర లక్షల కవరేజ్ వరకు, ఇవి నైంటీ పర్సెంట్ చెల్లింపులు, ఇవి మిగతా టెన్ పర్సెంట్ చెల్లింపులు ఏవైతే రెండున్నర లక్షల పైబడి చేయాల్సినటువంటి చెల్లింపులు ఉన్నాయో అవి మా ట్రస్ట్ మోడల్లో ఇస్తాము. అంటే ఈ రెండున్నర లక్షల వరకు చేయాల్సినటువంటి చెల్లింపులకు సంబంధించి ప్రైవేట్ ఇన్సూరెన్స్ వాళ్ళకి ప్రతి కుటుంబానికి రెండు వేల ఐదు వందల రూపాయలు అవుతాయి సంవత్సరానికి. ఎంత? రెండు వేల ఐదు వందల రూపాయలు అవుతుంది కోటి నలభై మూడు లక్షల కుటుంబాలకి అన్నారు. అంటే అది ఎంతండి? కోటి నలభై మూడు లక్షల కుటుంబాలకి సంవత్సరానికి రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రీమియం కడితే Government of Andhra Pradesh including the Government of India share కలుపుకొని ఎంతది? మూడు వేల ఐదు వందల డెబ్బై ఐదు కోట్లు. చూసారా గమ్మత్ ఇది? మనమేమో లిబరల్గా పేదవాడికి మంచి జరగాలని ఏ ఇల్లేస్తే వాడు జాయిన్ అయినా అవసరమైతే ఎడిషనల్గా ఆథరైజేషన్ తీసుకొని లిబరల్గా చేసినటువంటి చెల్లింపులు సంవత్సరానికి ఆన్ అండ్ యావరేజ్ రెండు వేల ఐదు వందల ముప్పై ఐదు కోట్లు అయితే including coverage up to twenty five lakhs. ఈ ప్రభుత్వం కోటి నలభై మూడు లక్షల మందికి నలభై కోటి నలభై మూడు లక్షల కుటుంబాలకి సంవత్సరానికి ఒక కుటుంబాన్ని రెండు వేల ఐదు వందలు పే చేస్తే ఎంత కట్టాల్సి వస్తుంది మనం? అది కూడా ఓన్లీ రెండున్నర లక్షల వరకు క్లెయిమ్స్ కోసం మూడు వేల ఐదు వందల డెబ్బై ఐదు కోట్లు పే చేయాల్సి వస్తుంది. అంటే అదనంగా వెయ్యి నలభై కోట్లు ఖర్చు పెడతా ఉన్నారు. ఎక్కడ న్యాయం అండి?
ఎక్కువ డబ్బులు ఎందుకు పే చేయాలా? సామాన్య ప్రజల్ని ఎందుకు ఇబ్బంది పెట్టాలా? బడ్జెట్ మీద మీరు ఎందుకు లోడ్ వేయాలా? ఇప్పుడు ట్రస్ట్ మోడ్ ట్రస్ట్ మోడ్లోనే కంటిన్యూ చేస్తే బడ్జెట్ మనకు తక్కువ అవుతుంది కదా. సంవత్సరానికేమో వెయ్యి నలభై కోట్లు ఎక్కువ మీరు ప్రైవేట్ కంపెనీలకి ఇస్తారా? ఇది స్కీమా స్కామా? ఇది I'm just asking. సంవత్సరం రెండు వేల ఐదు వందల ముప్పై ఐదు కోట్లతో అయిపోయేదానికి మీరేమో సంవత్సరం మూడు వేల ఐదు వందల డెబ్బై ఐదు కోట్లు ఇచ్చి అది కూడా రెండున్నర లక్షల వరకే మేము ఇది ఇదే ఇస్తే ఇంకా రెండున్నర లక్షల పైబడి వాళ్ళకి అదనంగా సంవత్సరానికి ఒక వెయ్యి కోట్లు ఎంత ఖర్చు అవుతుంది. సుమారుగా అది ఎంత ఖర్చు అవుతుంది? పదమూడు వందల నలభై మూడు కోట్లు సంవత్సరానికి అది అది ఖర్చు అవుతుంది. అది ఏంటిది నాకు అర్థం కాదు. ఎందుకు మీరు బడ్జెట్ మీద లోడ్ చేస్తా ఉన్నారంటే మీకు సంబంధించినటువంటి ప్రైవేట్ బీమా కంపెనీ వాళ్ళకి, సత్యకుమార్ యాదవ్ గారికి సంబంధించినటువంటి బీమా కంపెనీలన్నీ అయి ఉండొచ్చు. మరి ఈ రాష్ట్రంలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయినా కానీ అందరూ చెప్తున్నమాట, he is not the power center. Power center Chandrababu గారు కాదట. చంద్రబాబు గారు ఫేస్ మాత్రమే ముందుకి. పవర్ సెంటర్ ఎల్స్వే, మంగళగిరిలో ఉందా పవర్ సెంటర్. మరి ఆయన తాలూకు వాళ్ళకి, ఆయన తాలూకు ఏమైనా బీమా కంపెనీలు ఉంటే అదనంగా మనం సంవత్సరానికి వెయ్యి నలభై కోట్లు పే చేస్తున్నామేమో కూడా తెలియాలి. సంవత్సరానికి వెయ్యి నలభై కోట్లు అంటే ఐదేళ్ళకి ఎంత అవుతుందండి? మనం ఐదేళ్ళలో కోవిడ్ని కలుపుకొని పదమూడు వేల నాలుగు వందల ఇరవై కోట్లు ఇచ్చాం. కోవిడ్ చెల్లింపులు తీసేస్తే పన్నెండు వేల ఆరు వందల డెబ్బై ఏడు. మరి ఇప్పుడు వీళ్ళెంత ఇవ్వాల్సి వస్తుంది? మూడు వేల ఐదు వందల డెబ్బై ఐదు కోట్లు సంవత్సరానికి ప్రైవేట్ ఇన్సూరెన్స్ స్కీమ్ వాళ్ళకి ఇస్తే మొత్తం ఎంత ఇవ్వాల? పదిహేడు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు కోట్లు ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళకి, అది కూడా ఓన్లీ రెండున్నర లక్షల కవరేజ్ వరకే ఇవ్వాలి. ఎంత ఉంది గ్యాప్ టోటల్గా? సుమారుగా ఐదు వేల కోట్ల పైబడి తేడా ఉంది.